దుర్వాసనతో అల్లాడిపోతున్న మాధవరం గ్రామ ప్రజలు. విషజ్వరాలు, అంటువ్యాధులు సోకకుండా గట్టి చర్యలు ఎక్కడ? చిరు వ్యాపారస్తులకు తప్పని ఇబ్బందులు. కడప చెన్నై నేషనల్ హైవే నిత్యం రద్దీతో ఉండే ప్రధాన రహదారి సిద్ధవటం మండలం మాధవరం ఒకటి గ్రామ పంచాయతీ మహబూబ్ నగర్ వద్ద మురికి నీరు స్టోరేజ్ కావడంతో ఆ ప్రాంతం దుర్వాసనతో అలుముకుంది. రోడ్డుకి ఇరువైపులా ఉన్న చిరు దుకాణ వ్యాపారస్తులు అల్లాడిపోతూ ఉన్నారు. ఆ ప్రాంత వాసులు మాట్లాడుతూ ఎగువ ప్రాంతం నుంచి వచ్చే మురికి నీరు వెళ్లేదానికి లేకుండా పోయిందని, మురికి నీరు నిలువ వల్ల లార్వా ఉత్పత్తి చెంది విషజ్వరాలు విస్తరించే అవకాశం ఉందని వైద్య సిబ్బంది, గ్రామ సచివాలయ సిబ్బంది తక్షణమే ప్రజలకు ఎటువంటి అంటువ్యాధి సోకకుండా ఆ ప్రాంతంలో అబిడ్స్ పిచికారీ చేసి దోమలు ఉత్పత్తి కాకుండా గట్టి చర్యలు తీసుకోవాలని కోరారు. గ్రామ పంచాయతీ సెక్రటరీ లక్ష్మీ నరసయ్యను వివరణ కోరగా వర్షపు నీరు వెళ్లేదానికి నేషనల్ హైవే ప్రక్కన కాలువలు తీశామని, మహబూబ్ నగర్ ప్రాంతం వద్ద కొంతమంది గృహ నిర్వాహకులు అడ్డగించడంతో నీరు స్టోరేజ్ అయ్యాయని, ప్రజా అవసరాల నిత్యం ప్రజలకు ఇబ్బంది లేకుండా యుద్ధ ప్రాథమిక దిశగా చర్యలు తీసుకుంటామని గ్రామ పంచాయతీ సెక్రటరీ లక్ష్మీ నరసయ్య అన్నారు.